ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో చేరువచ్చిన మీ అందరికీ మరి ఉదయకాల శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి గత గడిచిన దినములలోకెల్లా మనము ప్రతిరోజు ఉదయకాలమున దేవుని సన్నిధికి వచ్చి శ్రీవల శిల్వ శ్రమల ధ్యాన కూడికలలో మనము పాలు పొందుకుంటూ ఉంటున్నాము. మరి ఈ దినమున మరి ఒక ప్రత్యేకమైన దినము ఏంటంటే మనందరికి తెలిసినది ఏంటి, మట్టలాదివారపు దినము. కనుక చూడండి, మనము ఇందాక చదువుకున్న లేఖన భాగంను మరలా ఒకసారి చదువుకుందాము. శిష్యులు వెళ్ళి యేసు తమకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి ఆ గాడిదను దాని పిల్లను తోలుకొని వచ్చి వాటి మీద తమ బట్టలు వేయగా ఆయన బట్టల మీద కూర్చుండెను. జనసమూహములోనూ అనేకులు తమ బట్టలు దారి పొడుగునా పరిచిరి, కొందరు చెట్ల కొమ్మలు నరికి దారి పొడుగున పరిచిరి. జనసమూహములలో ఆయన ముందు వెళ్ళుచుండిన వారును వెనుక వచ్చుచుండిన వారును దావీదు కుమారునికి జయము, ప్రభు పేరట వచ్చువాడు స్తుతింపబడునుగాక, సర్వోన్నతమైన స్థలములలో జయము అని కేకలు వేయుచుండిరి. చూడండి, ఇక్కడ మొదటి వచనంలో నుండి మనము గమనించినట్లయితే మరి మనము ప్రతి సంవత్సరము ఈ వాక్యాన్ని గురించి ధ్యానం చేస్తూ ఉంటున్నాము. మరి ప్రతి సంవత్సరము మనము ధ్యానం చేస్తూ ఉంటున్నప్పుడు మరి దేవుడు ఏ విధంగా మరి మీ అందరితో మాట్లాడారో నాకు తెలియదు, కానీ మరి దినమున దేవుడు మనతో మాట్లాడబోతూ ఉంటున్నాడు. చూడండి, మొదటి వచనం నుండి మనం గమనించినట్లయితే యేసు ప్రభుల వారు అటు తర్వాత యెష ఎలుష యెరూషలేమునకు సమీపించి ఒలివ చెట్ల కొండ దగ్గర ఉన్న గెస్తబకేకు వచ్చినప్పుడు యేసు తన శిష్యులతో ఇద్దరిని చూచి, మరి ఆ యేసు ఇద్దరి శిష్యులను పిలిచి, మరి వేరే చూడండి ఇంకా చదవమ్మది, మీ ఎదుటనున్న గ్రామమునకు వెల్లుడి, వెళ్ళగానే కట్టబడి ఉన్న ఒక గాడిదయు దానితోనున్న ఒక గాడిద పిల్లియు మీకు కనబడును, వాటిని విప్పి నా యొద్దకు తోలుకొని రండి. ఎవడైనను మీతో ఏమైనను అనిన ఎడల అవి అవి ప్రభువునకు కావలసినవని చెప్పవలెను. వెంటనే అతడు వాటిని తోలుపెట్టుకొని చెప్పి వారిని పంపెను. చాలమ్మా. చూడండి, మనం ఇక్కడ మొదటి వచనం నుండి గమనించినట్లయితే మరి యేసు ప్రభు యేసు ప్రభుల వారు బెత్ఫగేకు వచ్చినప్పుడు తన ఇద్దరు శిష్యులను పిలిచి, మరి మీ ఎదుట ఉన్న ఆ గ్రామమునకు వెళ్ళి అక్కడ రెండు కట్టబడి ఉన్న గాడిద, మరి గాడిద పిల్ల ఉంటుంది, మరి ఆ కట్లు విప్పుకొని ఆ గాడిదను దాని పిల్లను మీరు తీసుకొని రండి. ఎవరైనా మిమ్మల్ని అడిగినప్పుడు మరి ఎందుకు తీసుకెళ్తున్నారు, మరి ఎక్కడికి తీసుకెళ్తున్నారు, ఎవరు తీసుకురమ్మన్నారని ఎవరైనా మిమ్మల్ని ప్రశ్నించినప్పుడు, ఎవరైనా మిమ్మల్ని అడ్డగించినప్పుడు మరి ఇది ప్రభువునకు కావలసి ఉన్నదని మీరు చెప్పుడి అని వాళ్ళు చెప్పుమని ప్రభుల వారు వారికి చెప్పి వారిని పంపిస్తూ ఉంటారు. అలా పంపించినప్పుడు మరి వారు అదే విధముగా వెళ్ళి మరి గాడిదను దాని పిల్లను తీసుకొని వస్తూ ఉంటారు. చూడండి, అలా వచ్చినప్పుడు అలా వస్తూ ఉంటారు. అలా వచ్చినప్పుడు మరి ఆరో వచనం నుండి చూసినట్లయితే శిష్యులు వెళ్ళి యేసు తమకు ఆజ్ఞాపించిన ప్రకారము చేశారు. మరి యేసు ప్రభుల వారు తన శిష్యులకు మీరు ఆ గాడిదను గాడిద పిల్లను తీసుకొని రండి అని అన్నప్పుడు వాళ్ళకు అర్థం కాకపోవచ్చు, ఒక ప్రశ్న కూడా కావచ్చు, ఏంటి ఈయన మరి గాడిదను గాడిద పిల్లను తీసుకొని రమ్మంటున్నాడు, దాంతో ఏం పని ఈయనకు అని ఒక ప్రశ్న కూడా రావచ్చు. కానీ మనం అక్కడ గమనించినట్లయితే శిష్యులు యేసు ప్రభుల వారు వారికి ఏమైతే చెప్తూ ఉంటున్నారో అది మాత్రమే వాళ్ళు చేస్తూ ఉంటున్నారు. వారు ఏం ప్రశ్నించట్లేదు. మరి ఎందుకు తీసుకురావాలి ప్రభువా, దాంతో నీకేమి మరి ఏమన్నా అవసరం, ఏం పని అనేది వారు ఏమి ప్రశ్నిస్తలేరు. చూడండి, చెప్పినదల్లా చేస్తూనే వస్తున్నారు. ఆ విధంగా వాళ్ళు తీసుకొని వచ్చినప్పుడు ఆ గాడిద పిల్ల మీద తమ బట్టలను పరిచి, మరి మనం ఐదవ వచనంలో గమనించినట్లయితే, ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను భారవాహక పశువు పిల్లనై చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమారితో చెప్పెను చెప్పుడి అనునది. శిశువు శిష్యులు వెళ్ళి యేసు తమకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి ఆ గాడిదను తీసుకొని వచ్చినప్పుడు మరి యేసు ప్రభుల వారు ఆ గాడిద మీద కూర్చొని వస్తూ ఉంటున్నప్పుడు దాని మీద ఒక నూతన వస్త్రములు పరిచారు. గాడిద మీద తమ వస్త్రములను పరిచి, మరి దారి పొడిగిన వస్త్రాలను పరిచి, మరి చెట్ల కొమ్మలు వెంట వెంటనే ఆ గాడిదకు నడుస్తూ వస్తూ ఉన్నప్పుడు దాని అడుగులు ఏమాత్రం కింద పడకుండా మరి వెంట వెంటనే చెట్ల కొమ్మలు, పక్కనున్న చెట్ల కొమ్మలు వాటన్నిటిని నరుకుతూ ఆ దారి పొడుగున వేస్తూ తమ బట్టలను వేస్తూ వస్తూ ఉంటున్నారు. అలా వేస్తూ వస్తున్నప్పుడు చూడండి, మరి ఆ పట్టణంలో అంతా తిరుగుతూ ఉంటున్నారు. మరి ఒక భక్తుడు పాట కూడా రాశారు.
వారు మరి ఆ దారి పొరుగున బట్టలు పరుస్తూ దావీదు కుమారునికి జయము, సర్వోన్నతమైన దేవునికి మహిమ కలుగును గాక అని వారు బిగ్గరగా కేకలు వేస్తూ బట్టలు పరుస్తూ కొమ్మలు పరుస్తూ వారు కేకలు వేస్తూ ఉంటున్నారు. చూడండి, తొమ్మిది వచనంలో చూసినట్లయితే జన సమూహములలో ఆయన ఆయనకు ముందు వెళ్ళుచుండిన వారును వెనుక వచ్చుచుండిన వారును దావీదు కుమారునికి జయము, ప్రభు పేరిట వచ్చువాడు స్తుతింపబడునుగాక, సర్వోన్నతమైన స్థలములలో జయము అని పలుకుచూ ఉంటూ ఉన్నారు. అలా పలుకుచు తమ వస్త్రములను పరుస్తూ మరి చెట్లకు ఆ పక్కలో ఉన్న చెట్ల కొమ్మలు నరికి మరి దారి పొరుగున పరుస్తూ వారు దేవుణ్ణి స్తుతిస్తూ ఆయనను ఘనపరుస్తూ వస్తూ ఉంటున్నారు. అందుకనే భక్తుడు ఒక పాట రాశాడు ఒక పాట రాశాడు చూడండి. దారి పొడు దాచిపెట్టిన బట్టలన్నీయు దారిలోన పరచి వెనక వచ్చువారు ముందు వచ్చువారు జయమని పాడిరి. ఇదిగో ఇదిగో మీ రాజు రాజైరా నుండే, రాజు పేరట వచ్చువాడు స్తుతింపబడుచుండే, గాడిదను దాని పిల్లను ఎక్కి రా రాజైరా నుండే, యెరూషలేము దేవాలయంలో కిక్కిరిసి జనులుండిరి. చూడండి, ఆ గాడిద మీద ఎక్కి వస్తున్నప్పుడు తమ బట్టలను పరుస్తూ ఉన్నప్పుడు వాళ్ళు దేవునికి జయమును పలుకుతూ ఉన్నారు. కేకలు వేస్తూ సర్వోన్నతమైన స్థలములలో ఆయనకు మహిమ కలుగును గాక, ఆయనకే జయము అని వారు పలుకుతూ ఉంటున్నారు. చూడండి, మనం ఇక్కడ గమనించినట్లయితే మరి ఆ గాడిదను దాని పిల్లను ఎవరైనా గాడిదను ఇష్టపడతారా? ఎవరైనా ఇష్టపడతారా? ఎవరు ఇష్టపడరు. అసలు దాని దిక్కు చూడడానికి కూడా అంత ఇష్టపడరు. అది వస్తుంటేనే అటు కొడతారు. మరి గాడిద సంకేతానికి గుర్తుగా కనబడుచున్నది. మరి గుర్రమేమో యుద్ధానికి గుర్తుగా, యుద్ధ గుర్రంను యుద్ధానికి వాడుతూ ఉంటారు. మరి గాడిదను దేనికి వాడతారంటే మరి అప్పటి కాలంలో అయితే ప్రయాణాలు చేస్తూ ఉన్నప్పుడు ఓ కేవలము దానిని ఒక బరువు మోయించడానికి, వారి వస్తువులను వాటన్నిటిని మోయించడానికి వాడేవారే కానీ దానికి ఒక ప్రాధాన్యత అనేది లేదు. మరి ఎప్పుడైతే యేసు ప్రభుల వారు దాన్ని ఎంచుకొని మరి కట్టబడి ఉన్న దాన్ని కట్లు విప్పి మరి ఎప్పుడైతే దాన్ని ఆయన చెంతకు చేర్చుకున్నాడో అప్పుడు దానికి ఒక విలువ వచ్చింది. అప్పుడు దాని మీద నూతన వస్త్రములు పరిచారు. వస్త్రములు పరిచి మరి అది నడుస్తుంటుండగా దాని పాదంలో కింద నడవకుండా మరి యేసు ప్రభు దాని మీద కూర్చోవడం వల్ల దానికి విలువ వచ్చిందండి. అలా వస్తూ ఉన్నప్పుడు మరి దాని కింద నడవకుండా ఉండడానికి వారు చెట్ల కొమ్మలను మరి కేకలు వేస్తూ వస్తూ మరి చెట్ల కొమ్మలను వస్త్రములను పరుస్తూ వస్తూ ఉన్నారు.
మరి ఈ దినమున మనము మరి ఏ బంధకముల చేత కట్టబడి ఉన్నామో, మరి ఏ పాపముల చేత కట్టబడి ఉన్నామో, ఏ సమస్యల చేత కట్టబడి ఉన్నామో, మరి దినమున దేవుడు మనందరినీ పిలుస్తూ ఉన్నాడు ఆయన సన్నిధికి. ఆయన సన్నిధికి మనందరినీ పిలుస్తూ ఉంటున్నాడు. ఎప్పుడైతే మనం ఆయన సన్నిధికి వస్తామో అప్పుడు మనకు ఘనత వస్తుంది. మరి ఎప్పుడైతే ఆ కట్లను తెంపుకొని మనం ఆయన సన్నిధికి వస్తామో అప్పుడు ఒక విలువైన పాత్రగా మనం ఎంచబడతాము. ఎప్పుడైతే ఆ కట్లను తెంచుకొని మనం ఆయన సన్నిధికి వస్తామో అప్పుడు మనకు ఒక ప్రత్యేకత కనబడుతూ ఉంటుంది. చూడండి, ఆ గాడిద పిల్లకు ఒక ప్రత్యేకత వచ్చింది, ఒక ఘనత వచ్చింది. ఎప్పుడు అంటే దాని కట్లు తెంపబడి అది యేసు ప్రభుల వారి దగ్గరికి వచ్చినప్పుడు, ఆయన దాని మీద కూర్చున్నప్పుడు దానికి ఒక విలువ, దానికి ఒక ఘనత వచ్చింది. మరి మనము కూడా మనకున్న బంధకములను తెంచుకొని, మనకున్న మరి సమస్యలను తెంచుకొని, మనకి ఏదైతే కట్టుబడి ఉన్నామో, మరి దేనికైతే బంధించబడి ఉన్నామో, మన కుటుంబంలో కానీ మరి ఈ లోకంలో ఉన్న వాటినే కానీ, మరి వేటికైతే మనం బంధించబడి ఉన్నామో వాటన్నిటినీ తెంచుకొని ఎప్పుడైతే యేసు యొద్దకు వస్తామో, ఎప్పుడైతే ఆయన సన్నిధి యొద్దకు మనము వస్తామో అప్పుడు కూడా అప్పుడు మనకు ఘనత వస్తుంది, అప్పుడు మనకు మహిమ వస్తుంది, అప్పుడు మనకు ఒక విలువ వస్తుంది. అప్పుడు మనం దేవుని సన్నిధికి వస్తూ మనం ఒక భక్తిపరమైన మార్గంలో నడిచినప్పుడు ఎవరు మనల్ని ప్రేమించిన వారు, ఎవరు లెక్క చేయని వారు కూడా ఒక ప్రత్యేకంగా చూపి చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఆయన మహిమతో మనము నింపబడతాము కానీ, కాబట్టి వారు చూసినప్పుడు మనం ఒక ప్రత్యేకంగా వారికి కనబడుతూ ఉంటాము. ఒక ప్రత్యేకత మనలో ఉంటుంది. విలువలేని వారముగా మనం ఉన్నప్పుడు ఆయన విలువనిచ్చి మనకి ఒక విలువైన పాత్రలుగా మలుస్తూ ఉంటున్నాడు. కనుక మనము దేనికైతే కట్టుబడి ఉన్నామో, మరి దేని చేత బంధింపబడి ఉన్నామో వాటన్నిటిని తెంచుకొని దేవుని సన్నిధికి వచ్చి మరి ఆయన సన్నిధిలో మనము ఆరాధించే వారముగా, ఆయన సన్నిధిలో ప్రతి ప్రార్థనలో మనము చేరేవారముగా ఉన్నప్పుడు మనకు కూడా ఘనత వస్తూ ఉంటుంది. ఎప్పుడు అంటే ఆయనను మనలో చేర్చుకోవాలి. ఆయనను మనలో చేర్చుకొని ఆ వాక్యానుసారమైన జీవితంను మనం కలిగి నడుచుకున్నప్పుడు మనకు ఒక ఘనత వస్తుంది. నీ నడవడికలో, నీ మాట తీరిలో, నీ ప్రవర్తనలో మార్పు చెందుతావు. అప్పుడు ఇతరులకు కూడా నువ్వు ఒక మాదిరికరంగా కనబడుతూ ఉంటావు, ఒక ప్రత్యేకంగా కనబడుతూ ఉంటావు, ఒక విలువైన పాత్రగా కనబడుతూ ఉంటావు. విలువ లేని వారు నీతో మాట్లాడాలి అంటే కొంచెం వణుకుతో కానీ, లేదా అమ్మో నేను వీళ్ళతో మాట్లాడగలుగుతానా, మరి నేనేమైనా తప్పుగా మాట్లాడతానేమో అనే ఒక భావన వరకు కలగవచ్చు. ఎప్పుడు అంటే ఆయన సన్నిధికి నీవు వచ్చినప్పుడు, ఆయన నీ హృదయంలో చేర్చుకున్నప్పుడు. గాడిదకు ఏ విధముగా అయితే ఆ యేసు ప్రభుల వారు కూర్చున్నప్పుడు ఎటువంటి విలువ వచ్చిందో దాన్ని ఎవరు లెక్క చేయరు. అప్పటి నుండి దానికి ఒక విలువ వచ్చింది. అప్పుడు ఇప్పటి నుండి చూడండి, అప్పటి నుండి దాని గురించి మరి అనేక సందర్భాలలో కొన్ని కొన్ని సందర్భాల్లో దాన్ని ప్రస్తావిస్తూ అనేక సార్లు ప్రసంగాల ద్వారా కానీ మనము చెప్పుకుంటూ ఉంటాము. అదే మరి దాన్ని ప్రస్తావించలేకపోతే, మరి యేసు ప్రభుల వారు దాని పైన కూర్చోలేకపోతే, దానికి అట్లు విప్పి దాన్ని తీసుకురాకపోతే దాని గురించి ప్రస్తావించే వారమే కాము. చూడండి, అందుకని మనము కూడా ఇక్కనైనను మరి దేనికైతే కట్టుబడి ఉన్నామో, మరి ఇదివరకైతే ఏ విధముగానైనా ఉండొచ్చు, మరి ఏ విధముగానైనా జీవించవచ్చు. కానీ మరి ఈ సంవత్సరమైనా ఈ సంవత్సరమైనా మనము దేనికి కట్టుబడి ఉన్నామో, మరి ఏ బాధల చేత, ఏ సమస్యల చేత మనము కట్టుబడి బంధింపబడి ఉన్నామో వాటన్నిటినీ దేవుడు ఈ దినమున మీతో మాట్లాడుచూ ఉంటున్నాడు. వాటన్నిటిని విప్పబోతూ ఉన్నాడు. వాటన్నిటిని విప్పి మిమ్మల్ని ఆయన యొద్దకు నడిపించబోతూ ఉన్నాడు. ఎప్పుడు నడిపిస్తాడంటే ఆయనను మీ సన్నిధి మీ హృదయంలోనికి చేర్చుకోవాలి. ఆయన సన్నిధికి మీరు రావాలి, ఆయనను ఆరాధించాలి, ఆయనను ప్రార్థించాలి. అప్పుడు మీరు మీ ఉన్న ఆ బంధకముల నుండి తెంపబడి మరి మీరు ఒక విలువైన పాత్రగా ఎన్నికలేని స్థితిలో ఉండొచ్చు. అయ్యో మమ్మల్ని ఎవరు లెక్క చేయట్లేదు, మరి ఎవరు మమ్మల్ని ఒక మరి ఒక స్థాయిలో కూడా చూడట్లేదు, నా మాట గౌరవించట్లేదు అనే స్థితిలో మీరు ఉన్నారేమో. మరి ఇకనైనా దేవుడు మీతో మాట్లాడుచూ ఉంటున్నాడు ఈ దినమున. మరి నేను ఈ స్థితిలో ఉన్నానయ్యా, నన్ను ఈ దినమున మార్చండి, ఒక తీర్మానాన్ని చేసుకుందాం, నన్ను ఈ దినమున మార్చండి, మరి స్థితిలో నేనున్నాను అని మనము తీర్మానము చేసుకొని ఆయన సన్నిధికి వచ్చేవారముగా, ఆయనను మన హృదయంలో చేర్చుకొని మరి వాక్యానుసారమైన జీవితాన్ని జీవించే వారముగా ఎప్పుడైతే ఉంటామో అప్పుడు ఒక విలువైన పాత్రగా, ఎన్నిక లేకుండా నిన్ను చూస్తున్న వారు ఒక ప్రత్యేకమైన మనిషిగా, ఒక ప్రత్యేకమైన విలువను నీకు ఇచ్చేవారుగా దేవుడు చేస్తానని ఈ దినమున మీతో మాట్లాడుచున్నాడు. కనుక ఇప్పటి నుండైనను మనలో ఉన్న బంధకములను, మరి ఏ బంధకమునకు కట్టబడి ఉన్నా, మరి ఏ వాటికైనా మనము మరి ఏ వేటికైనా బానిసగా ఉండొచ్చు, వాటన్నిటిని తెంచుకొని దేవుని సన్నిధికి వచ్చేవారముగా ఉందాము. ఎప్పుడైతే అలాంటి జీవితాన్ని మనము జీవిస్తూ ఉంటామో, ఎప్పుడైతే అటు ఆ బంధకములను తెచ్చుకొని ఆయన సన్నిధికి వస్తామో, ఎప్పుడైతే ఆ యేసు ప్రభుల వారిని మన హృదయంలోకి చేర్చుకుంటామో అప్పుడు మనకు ఘనత వస్తుంది, అప్పుడు మనకు ఒక విలువను వస్తుంది. అప్పుడు మనల్ని లెక్క చేయని వారు కూడా లెక్క చేసేవారుగా ఒక విలువైన పాత్రగా ఆయన మలుస్తానంటున్నాడు. కనుక ఇక నేను మన జీవితాలను మార్చుకొని మరి వాక్యానుసారమైన జీవితంను కలిగి నడుచుకొని మనలో ఉన్న బంధకములను, పాపభూయిష్టమైన మరి బంధకములను అన్నిటిని తెంచుకొని ఆయన సన్నిధికి వచ్చేవారముగా ఉందాము. ఇటు కృపను దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్.
మంచిది. ఈ ప్రార్థన అనంతరము మరందరము కూడా.